Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీని వన్ ఇయర్ బ్యాక్నే నేను స్టార్ట్ చేశాను. ఒక ఎయిట్ ఎపిసోడ్స్ మాత్రం ఇచ్చి హోల్డ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ ఎపిసోడ్స్ అన్నీ కూడా ఈ స్టోరీకి కంటిన్యూషన్ ఉండవు. కాబట్టి మీరు డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేసుకున్నారంటే నేను ప్లేలిస్ట్ లింక్ ఇచ్చానండి. అందులో మీకు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ ఉన్నాయి. దయచేసి కొత్తగా చదివే వాళ్ళు అది గమనించుకోగలరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం ఇరవయ్యవ భాగం. ఉదయాన్నే ఆరు గంటలకి త్యాగరాజ కీర్తన అందరి చెవిలోనూ మారుమోగుతుంటే ఎప్పుడో ఎనిమిదింటికి లేచే వాళ్ళంతా తమ గదుల్లో నుండి బయటకొచ్చారు. మమ్మీ, పొద్దున్నే ఇలా పాట పాడి డిస్టర్బ్ చేస్తుందెవరు అని సవిత అంటే పక్కనే ఉన్న సాకేత్ సవిత తల మీద ముట్టి, ఇది నీకు డిస్టర్బెన్స్లా ఉందా? చెవిలో పన్నీరు పోసినట్టు ఎంత హాయిగా ఉందో అన్నాడు. అబ్బో అవునా? మరే రోజు నీ కప్ప గొంతు విని విని ఈ గొంతు వింటుంటే ఎక్కడ మేఘాలలో తేలుతున్నట్టుగా ఉంది. అంటే మేఘాలు కింద ఉండవు కదా బావా అని గౌతమి అమాయకంగా అడిగితే సవిత ఫక్కున నవ్వేసింది. గౌతమిని కోపంగా పళ్ళు నురుతూ చూశాడు సాకేత్. అబ్బా మీ గొడవ ఆపండ్రా అంటూనే డోర్ ఓపెన్ చేసిన రమకి తలంటి పోసుకుని తలకి టవల్ చుట్టుకుని వాకిలి చిమ్మి అసలు ఈ లోకంలో లేనట్టే ముగ్గేస్తున్న రాధికని చూసి తన పాట వింటూ మౌనంగా అక్కడే అందరూ ఆగిపోయారు. పెద్ద ముగ్గులో రంగు నింపి అమ్మయ్య అయిపోయింది అంటూ నెమ్మదిగా పైకి లేచిన రాధికకి సవిత తప్ప అందరూ తనని నవ్వుతూ చూస్తుంటే, ఏమైందత్తయ్య, ముగ్గు బాగలేదా అని అడిగింది. చాలా బాగుంది, కానీ ముగ్గు కంటే నీ గొంతు ఇంకా మధురంగా ఉంది రాధి. ఇంత చక్కగా పాడడం ఎలా నేర్చుకున్నావు అని అడిగింది రమ. నాన్న కొద్దిగా సంగీతం నేర్పించాడత్తయ్య. నిజంగా చాలా బాగా పాడావు రాధిక. మీ ఇద్దరూ ఉన్నారు ఎందుకు, తనని చూసి నేర్చుకోండి అని రమ అంటే, నువ్వు మరీ మమ్మీ, ఆ పిల్ల పల్లెటూరులో ఉంది, ఇవి నేర్చుకుంది, నాకేంటి అవసరం, ఇప్పుడు నీ సోది వినే టైం నాకు లేదు, కానీ అనవసరంగా ఈ పిల్ల వల్ల మంచి నిద్ర డిస్టర్బ్ అయింది అనుకుంటూ సవిత తన వెనకే గౌతమి తమ రూంలోకి వెళ్ళిపోయారు. అది ఎప్పుడూ తిన్నగా మాట్లాడదు రాధి, దాని మాటలు పట్టించుకోకు అంటూ ప్రేమగా తల నిమిరింది రమ.
దానికి సన్నగా నవ్వి ఊరుకుంది రాధిక. సాకేత్, ఎటు లేచావుగా, జాగింగ్కి వెళ్ళు అని చెప్పి రమ వెళ్ళిపోతే కళ్ళార్పకుండా తనని చూస్తున్న సాకేత్ని చూసి ఏమైంది చిన్నబావా అని అడిగింది రాధిక. పక్కనే ఉన్న గులాబీని తుంచి రాధిక చేతికిస్తూ, your voice is so sweet, నీకు చాలా టాలెంట్ ఉంది రాధిక, నువ్వు ట్రై చేస్తే పెద్ద సింగర్ అవుతావు అన్నాడు సాకేత్. ఆ మాటకి కిలకిలా నవ్వుతుంటే ఆ నవ్వుకి పువ్వులు సైతం విచ్చుకుంటాయేమో అన్నంత అందంగా అనిపించింది సాకేత్కి. ఎందుకలా నవ్వుతున్నావు అని అడిగాడు. నాకు ఎక్కడో పైన ఉండడం కంటే నా వాళ్ళ మధ్యలో తలుంచుకుని సిగ్గుపడుతూ నన్ను కోరుకున్న మనిషితో ఉండడమే ఇష్టం బావా అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోతుంటే she something different అని సాకేత్ అనుకున్నాడు. లోపలికి వెళ్ళిన రాధికకి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తననే చూస్తున్న సంజయ్ని చూడగానే అతన్ని చూసే ధైర్యం సాహసం రెండూ లేక నెమ్మదిగా తలొంచుకుని వెళ్ళిపోతుంటే క్రాస్గా ఆమెను ఒకసారి చూసి బయటికి చూపు తిప్పిన సంజయ్కి వాకిలి నిండుగా రంగులతో కనిపిస్తున్న గుండ్రటి పెద్ద ముగ్గును చూసి విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇదిగో అమ్మాయి అని గౌతమి పిలవడంతో వెనక్కి తిరిగి నా పేరు రాధిక అండి అంది రాధిక. అవును కదా, మర్చిపోయాను, నీ ముగ్గు నిజంగా చాలా బాగుంది, నాకు కూడా అలాంటి ముగ్గులు నేర్పిస్తావా అడిగింది గౌతమి. నవ్వుతూ తప్పకుండా నేర్పిస్తాను, అయితే నేను పేపర్ పైన తెంచుకుంటాను అంటూ పరిగెడుతుంటే, ఇప్పుడు కాదు, ముందు మీరు రెడీ అయి టిఫిన్ చేయండి, ఆ తర్వాత తీరిగ్గా మీకే ముగ్గు కావాలంటే అది నేర్పిస్తానంది రాధిక. సరేనంటూ గౌతమి వెళ్ళిపోతే కిచెన్లోకి వెళ్ళింది రాధిక. రెండు రోజులుగా చూస్తుండడంతో అలవాటుగా అందరికీ కాఫీ టీలు పెడుతుంటే, నువ్వొచ్చి పూర్తిగా నా చేతికి కళ్ళకి పని తగ్గిస్తున్నావే అంటూ వచ్చింది రమ. నవ్వుతూ, మరేం పర్లేదులే అత్తయ్య, ఎన్ని రోజులుగా నువ్వే కష్టపడుతున్నావుగా, ఇక నన్ను చెయ్యనివ్వు అంటూ చేతిలో కప్పెట్టి తనే వెళ్ళి అందరికీ ఇవ్వాలంటే నిన్న సవిత మాటలకి బాధపడి పని మనిషితో అందరికీ కాఫీలు పంపించి ముసలమ్మ కోసం జావ కాచి, అత్తయ్య రాగానే టిఫిన్ చేస్తాను, మీరెళ్ళి స్నానం పూజ చేసుకోండి, నేను బామ్మకి జావ ఇచ్చేసి టిఫిన్ రెడీ చేస్తానంటూ వెళ్తోంది రాధిక. పిల్ల ముచ్చటగా ఉంది, ఏ ఇంటికి వెళ్తుందో కానీ చిదిమి దీపం పెట్టుకోవచ్చు అనుకుంది రమ. బామ్మ బామ్మ ఇదిగో నీకోసం జావ తెచ్చాను అంటూ చల్లారుస్తుంది రాధిక.
తలకి టవల్ పెట్టుకుని పెద్ద బొట్టుతో ఏమాత్రం మార్పు లేకుండా ఉన్న రాధికని చూసి, ఏంటోనే నాకిదంతా ఏమీ నచ్చట్లేదు అంది. ఏది బామ్మ, ఆ సవిత గౌతమిలను చూసావా ఎలా ఉన్నారో? చక్కగా మంచి బట్టలతో ఈ కాలానికి తగ్గట్టు ఎంత బాగున్నారో. కానీ నువ్వేమో ఇలా పాత చింతకాయ పచ్చడిలా ఉన్నావు. ఒకసారి ఆమెను చూసుకుని చిరుమందహాసం చేసి, ఏంటి బామ్మ, నేను మొదటి నుండి ఇలానే కదా ఉన్నాను అంది రాధిక. నిజమే, కానీ నువ్విప్పుడు పెద్ద డాక్టర్ భార్యవి, ఎలా ఉండాలి? అతనికి నిన్నప్పగించేస్తే తనకి నచ్చినట్టు మార్చుకుంటాడనుకున్నాను. కానీ వాళ్ళమ్మకు అప్పుడే విషయం చెప్పొద్దు అంటూ మనల్నేమో ఆపేశాడు నీ మొగుడు. బావ ఏదైనా ఊరికే చెప్పడు కదా బామ్మ, ఎందుకంత బాధపడతావు అని రాధిక వారిస్తే, నిజమే కానీ రమకి విషయం చెప్పేద్దామని నోటిదాకా వస్తుందే. గట్టిగా, బామ్మ అంత పని చేయకు, బావ అంతలా చెప్పొద్దు అన్నాడంటే అత్తయ్య ఆరోగ్యం ఎలా ఉందో ఏంటో. అది కాదే, నెమ్మదిగా అయినా చెప్పడానికి ప్రయత్నిస్తే నీ గురించి నాకు దిగులుండదు. చూడు బామ్మ, ఇప్పుడు ఈ విషయం అందరికీ చెప్పడం కంటే అత్తయ్య ఆరోగ్యం ముఖ్యం. నేను ఎవరు అన్న సంగతి తెలియాల్సిన వాళ్ళకి తెలిసింది, అది చాలు. నా గురించి ఇక నా బావ చూసుకుంటాడు. తనకి మాత్రం నా గురించి అందరికీ చెప్పాలని ఉండదా ఏంటి? పాపం పరిస్థితి ఎలా ఉందో ఏంటో, పైకి చెప్పలేక తనెంత ఇదైపోతున్నాడో ఏంటో అని దిగులు పడుతుంటే, వాడెలా ఉంటాడో ఎలాంటి వాడో తెలియకుండానే కొండంత ప్రేమని పెంచుకున్నావు కదే అని ముసలమ్మ అంటే, చిన్నప్పటి నుండి నాన్న చెప్పేవాడు కదా బామ్మ, నీకన్నీ నీ బావనే అని. బావ ఇలా కాదు, అందవికారంగా ఉన్న నా బావ నాకు బంగారమే. బావకి ఏది నచ్చితే నాకదే నచ్చుతుంది, బావకి నచ్చందేది నాకు కూడా నచ్చదు, ఆఖరికి అది నేనైనా సరే. అంటే, పిచ్చి పిల్ల, నీ బావ మీద నువ్వు పెంచుకున్న ప్రేమే వాడికి శ్రీరామరక్ష అంది ముసలమ్మ నవ్వుతూ. నువ్వు నా మీద ప్రేమతో అత్తయ్యకంతా చెప్పేయకు, బావకి ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పనివ్వు, ముందు జావ తాగు అంటూ నెమ్మదిగా ఆమెకు జావ తాగించి తన చీర చెంగుతో మూతి తుడిచి వెళ్తుంటే, భగవంతుడా, చిన్నప్పటి నుండి బావే లోకంగా బతికింది, తొందరగా వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయి స్వామి అని ప్రార్థించింది ముసలమ్మ. చకచకా అందరికీ పెసరట్టు ఉప్మా చేస్తుంటే చూస్తున్న వాళ్ళంతా తన పనితనానికి నోర్లు తెరుచుకొని చూస్తుండిపోయారు. రాధి, టిఫిన్ అదిరిపోయింది అంటూ వేళ్ళు కూడా నాక్కుంటూ, నువ్వింత బాగా వంట చేస్తావని నాకు తెలీదు అన్నాడు సాకేత్. ఇంకొకటి తిను చిన్నబావా అంటూ మరో పెసరడ్డు వట్టిస్తుంటే, thank you so much Radhi, నిన్నెవరు చేసుకుంటాడో కానీ వాడి జన్మ ధన్యమైనట్టే. కొందరు ఉంటారు ఎందుకు, తినటానికే తప్ప దేనికి పనికిరారు అంటూ సవితని చూస్తూ చెప్తుంటే, రే తనతో నన్నెందుకు కంపేర్ చేస్తున్నావు అని సీరియస్గా అడిగింది సవిత.
నాకంత ధైర్యం లేదమ్మా, నేను జనరల్గానే చెప్పాను. ఫుల్గా మేకప్ వేసుకుని టైంకి తిని మిడ్ నైట్ వరకు ఫోన్లో చాటింగ్లు చేసే వాళ్ళ గురించి చెప్తున్నా అనగానే గట్టిగా నవ్వేసింది రాధిక. సవిత చూసిన చూపుకు తడబడుతూ తలంచుకుంటే కోపంగా ప్లేట్ని పక్కకు జరిపేసి తన రూంలోకి వెళ్ళిపోయింది రా సవిత. అయ్యో, తను తినకుండా వెళ్తుంది, ఎందుకు బాబా అలా అన్నావు, పాపం తను చాలా బాధపడుతుందనుకుంటా అని నొచ్చుకుంది రాధిక. అంత సీన్ లేదులే, క్యాంటీన్లో ఫుల్గా మేస్తుంది అంటూ లొట్టలేసుకుంటూ మరో రెండు పెసరెట్లు తిని కాలేజ్కి టైం అవడంతో అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు సాకేత్. డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి రాధికని కోపంగా చూసి తను వెళ్ళిపోయింది సవిత. రాధిక, నువ్వేం బాధపడకు, సవితకి కొంచెం కోపం ఎక్కువ. నేను పెన్ పేపర్ తీసుకొచ్చా, నాకు ముగ్గులు నేర్పిస్తావా అంటూ వచ్చింది గౌతమి. సరేనని ముభావంగానే తలూపింది రాధిక.